హాయ్ ఫ్రెండ్స్, లంకా రాజ్యానికి రాజు రావణాసురుడు. రావణాసురుడు రాక్షసుడైనప్పటికీ మహాశివభక్తుడు, గొప్ప రాజనీతి కలవాడు. ఎంత గొప్ప రాజు అయినప్పటికీ ధర్మం వైపు నడవకపోతే నాశనం తప్పదని రావణాసురుని గురించి తెలుసుకుంటే అర్థమవుతుంది. రావణుడు మహాశక్తివంతుడు, ఎన్నో వరాలు పొందిన వీరుడు. వరగర్వంతో ఎందరినో హింసించాడు. రాక్షస లక్షణాలు మెండుగా ఉన్నవాడు రావణుడు. స్త్రీలను కూడా హింసించిన చరిత్ర రావణాసురునిది. రామాయణంలో శ్రీరామునితో పాటు సమాన పాత్ర కలవాడు రావణాసురుడు. శ్రీరాముడు ధర్మాత్ముడైతే రావణుడు అధర్మపరుడు. సీతాదేవిని అపహరించి ఎంతో పాపం చేసిన రావణునికి శ్రీరామునికి మధ్య ఘోర యుద్ధం జరిగింది. అయితే అత్యంత శక్తివంతుడైన రావణాసురుణ్ణి శ్రీరాముని కంటే ముందు నలుగురు ఓడించారు. ఆ నలుగురు ఎవరు? వారు రావణుణ్ణి ఏ కారణం చేత యుద్ధం జరిగి ఓడించారు? రావణుడు ఒక స్త్రీ చేతిలో కూడా ఓడిపోయాడు. ఆ స్త్రీ ఎవరు? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా శ్రీరాముని భక్తులు ఉన్నట్లయితే తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. రావణాసురుడు గొప్ప శివభక్తుడు. విశ్రవసుకి కైకసికి జన్మించిన వాడే రావణాసురుడు. రావణాసురుని సోదరులు కుంభకర్ణుడు, విభీషణుడు. అలాగే ఒక సోదరి కూడా ఉంది, ఆమె శూర్పణఖ. రావణాసురుడు లంకారాజ్యానికి రాజు, గొప్ప రాజనీతి కలవాడు, ఎంతో అహంకారం కలవాడు రావణుడు. శివభక్తుడైనప్పటికీ రావణుడు ఎన్నో అధర్మ పనులు చేసి రాక్షసునిగానే నాశనమయ్యాడు. రావణుని సోదరైనటువంటి శూర్పణఖ కారణంగా రావణుడు సీతాదేవిని అపహరించి లంకారాజ్యంకు తీసుకెళ్లి అశోకవనంలో ఉంచాడు. సీతను అపహరించడానికి శూర్పణఖ రావణుణ్ణి ఎంతో ప్రేరేపించింది. రావణుని భార్య మండోదరి, అలాగే రావణుని సోదరుడైన విభీషణుడు ఎంతగానో వారించారు. ధర్మాత్ముడైన శ్రీరామునితో పెట్టుకుంటే నాశనం తప్పదని వారు హెచ్చరించారు. అయినా ఎవరి మాటలను లెక్క చేయలేదు రావణుడు. చివరకు రామరావణ యుద్ధం జరిగి రావణుడు శ్రీరాముని చేతిలో మరణించబడ్డాడు. కాని శ్రీరాముని కంటే ముందు నలుగురు శక్తివంతమైన వారితో యుద్ధం చేసి ఘోరంగా ఓడిపోయాడు రావణుడు. ఇప్పుడు వారి గురించి తెలుసుకుందాం. vali. కిష్కిందకు vali వానరరాజు. vali అత్యంత బలవంతుడు. ఘోర తపస్సు చేసి vali బ్రహ్మ నుండి వరం పొంది ఉంటాడు. యుద్ధం చేస్తున్నప్పుడు vali యొక్క ప్రత్యర్థి నుండి వాలికి సగం బలం వచ్చేస్తుంది. అంటే vali యొక్క ప్రత్యర్థి సగం శక్తి కోల్పోతాడు. అలా ప్రత్యర్థుల నుండి పొందిన బలంతో 80 లక్షల ఏనుగుల శక్తితో సమానంగా తయారయ్యాడు vali.
vali పెద్ద పెద్ద కొండలను, పర్వతాలను సైతం బంతుల్లాగా చేసి ఆడుకునేవాడు. కొండలను కాలితోనే పక్కకు తోసేసేవాడు. అంతటి బలవంతుడు, మహాశక్తివంతుడు vali. vali గురించి, vali యొక్క శక్తి గురించి విన్న రావణుడు వాలిని ఓడించి తనను తాను గొప్ప శక్తివంతునిగా నిరూపించుకోవాలనుకుంటాడు. వాలితో యుద్ధానికై రావణుడు కిష్కిందకు వెళ్తాడు. కాని ఆ సమయంలో vali సంధ్యావందనానికై దక్షిణ సముద్రానికి వెళ్లాడని vali తమ్ముడైన సుగ్రీవుడు చెప్తాడు. వెంటనే రావణుడు వాలిని వెతుక్కుంటూ vali ఉన్న ప్రదేశంకు చేరతాడు. ఆ సమయంలో సంధ్యావందనం చేస్తుంటాడు vali. వెనక నుండి వాలిని గట్టిగా పట్టుకుని ఓడించాలనుకుంటాడు రావణుడు. కాని రావణుడు వస్తున్న విషయం గమనించిన vali రావణుని తలను తన చేతి కింద గట్టిగా అదిమి పట్టుకుని గాలిలో వేగంగా సముద్రాల చుట్టూ తిరిగి తిరిగి చాలా దూరం ప్రయాణించి తిరిగి కిష్కిందకు చేరాడు. దాంతో రావణుడు ఎంతో అలసిపోయి అప్పటికే సగం ప్రాణాలు పోయినట్లనిపించి వాలితో యుద్ధాన్ని విరమించుకుంటున్నట్లు చెప్పి వాలిని క్షమించమని రావణుడు వేడుకుంటాడు. అలాగే vali నుండి స్నేహాన్ని కోరతాడు రావణుడు. ఈ విధంగా రావణుడు vali చేతిలో ఓడిపోయాడు. సహస్రబాహు అర్జునుడు. కార్తవీర్యార్జునుడినే సహస్రబాహు అర్జునుడని కూడా అంటారు. హైహవ వంశానికి చెందినవాడు kartaviryarjuna. kartaviryarjuna జన్మించడమే చేతులు లేకుండా జన్మించాడు. దత్తాత్రేయునికి గొప్ప భక్తుడు. దత్తాత్రేయుని కోసం ఘోరమైన తపస్సు చేసి ఆయన్ను ప్రసన్నం చేసుకుంటాడు. దత్తాత్రేయుని అనుగ్రహంతో 1000 చేతులను పొందాడు kartaviryarjuna. అందుకే అతనికి సహస్రబాహు అర్జునుడు అనే పేరు కూడా వచ్చింది. kartaviryarjuna ఎంతో శక్తివంతుడు. వింధ్య పర్వతాల వద్ద ఉన్న మాహిష్మతి పురాన్ని పరిపాలించేవాడు. ఎన్నో యజ్ఞయాగాదులు నిర్వహించాడు. రాజ్యాన్ని ఎంతో సుభిక్షంగా పరిపాలించసాగాడు. ఒకసారి kartaviryarjuna తన భార్యలతో కలిసి నర్మదా నదిలో స్నానానికై వెళ్ళాడు. అదే సమయంలో రావణుడు శివుణ్ణి ప్రార్థించడానికై నర్మదా నది తీరాన కూర్చుని ఉన్నాడు. కార్తవీర్యార్జుని భార్య కార్తవీర్యార్జున్ని ఒక కోరిక కోరుతుంది. ఈ నదీ ప్రవాహాన్ని మీరు ఆపగలిగినట్లయితే ఈ ప్రపంచంలో అందరికంటే మీరే శక్తివంతులని నమ్ముతాను అంటుంది. వెంటనే kartaviryarjuna నర్మదా నది మధ్యలో కూర్చొని తన సహస్ర చేతులతో నదీ ప్రవాహాన్ని నిలిపివేస్తాడు. దాంతో చిన్న చిన్న ద్వీపాలు మునిగిపోవడంతో పాటు రావణుడు ధ్యానంలో ఉన్న ప్రదేశంకు నీటి అలలు ఎక్కువై ఒడ్డుకు కొట్టుకుపోసాగాయి. వెంటనే రావణుడు నీళ్లలో నుండి లేచి తన పుష్పక విమానంపై నీటి ప్రవాహాన్ని ఎవరు ఆపారనే విషయం కనుక్కోవడం కోసం ముందుకెళ్తుంటాడు. అక్కడ నదీ ప్రవాహాన్ని తన చేతులతో ఆపుతున్న కార్తవీర్యార్జున్ని చూసి ఎంతో కోపోద్రిక్తుడవుతాడు రావణుడు. అర్జున, నీకు 1000 చేతులుంటే నువ్వు శక్తివంతుడనుకుంటున్నావా? నువ్వు నాతో యుద్ధం చేసి గెలవగలవా అంటూ సవాల్ విసురుతాడు రావణుడు.
అలా రావణునికి కార్తవీర్యార్జునునికి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. కార్తవీర్యార్జునుని దెబ్బలకు రావణుడు స్పృహ తప్పి పడిపోతాడు. వెంటనే కార్తవీర్యార్జునుడు రావణుణ్ణి మాహిష్మతీపురానికి తీసుకెళ్లి బంధించాడు. ఆ తర్వాత పులస్త్య ఋషి కోరిక మేరకు బందీగా ఉన్న రావణుణ్ణి వదిలేశాడు kartaviryarjuna. పరమశివుడు. ఒకసారి రావణుడు తన పుష్పక విమానంపై కైలాసం మీదుగా వెళ్తున్నప్పుడు పుష్పక విమానం కదల్లేక ఆగిపోతుంది. అప్పుడు రావణుడు ఒక పర్వతం అడ్డుగా ఉందని గ్రహిస్తాడు. వెంటనే రావణుడు ఆ పర్వతాన్ని పెకలించి పక్కన పడేయాలని ప్రయత్నిస్తాడు. ఆ సమయంలో శివుడు ధ్యానంలో ఉంటాడు. రావణుని చేష్టలకు కోపానికి గురవుతాడు పరమశివుడు. వెంటనే పరమశివుడు తన చిటికిన వేలుతో కొండను నొక్కిపెట్టాడు. రావణుని చేతులు ఆ కొండ కింద ఉండడంతో అక్కడే ఇరుక్కుపోతాడు రావణుడు. ఎంత ప్రయత్నించినా చేతులు బయటకు తీసుకోలేకపోతాడు. నంది సలహా మేరకు పరమశివుణ్ణి ప్రార్థించడం మొదలు పెడతాడు రావణుడు. పరమశివుణ్ణి మెప్పుకై శివతాండవ స్తోత్రాన్ని కూడా రచించాడు రావణుడు. పరమశివుడు ఎంతో సంతోషించి రావణునికి విముక్తి కలిగించాడు. అలాగే రెండు వరాలను కూడా ప్రసాదించాడు. రావణుడు తన జీవితకాలంలో ఎంతకాలమైతే ఆ కొండ వద్ద జీవించాడో అంతకాలంను తిరిగి రావణుడు జీవించేలా వరమిచ్చాడు. అలాగే ఒక ఖడ్గాన్ని కూడా రావణునికి ప్రసాదించాడు పరమశివుడు. ఒక స్త్రీ. రావణుడు తన పుష్పక విమానంలో విహరిస్తుండగా శ్వేతద్వీపం వద్ద ఒక అందమైన స్త్రీని చూస్తాడు. వెంటనే పుష్పక విమానం దిగి ఆ స్త్రీ వద్దకు వెళ్తాడు. అప్పుడు ఆ స్త్రీ ఎవరు నువ్వు అంటూ ప్రశ్నిస్తుంది. వెంటనే రావణుడు నేను లంకా రాజ్యానికి రాజును, అత్యంత శక్తివంతుణ్ణి అంటూ అహంకారంగా చెప్తాడు. దాంతో ఆ స్త్రీ రావణుణ్ణి నువ్వు శక్తివంతుడివా అంటూ హేళనగా మాట్లాడుతుంది. కోపంతో రావణుడు ఆమెను తన గదతో కొట్టడానికి ప్రయత్నించగా వెంటనే ఆ స్త్రీ తన చేత్తో రావణుణ్ణి పైకెత్తి సముద్రంలో పడేస్తుంది. ఆ స్త్రీ పేరు అస్పష్టతగా ఉంది. కాని ఒక స్త్రీ చేతిలో కూడా ఓడిపోయాడు రావణుడు. రావణుడు ఇంకా చాలా మంది వీరుల చేతుల్లో ఓడిపోయాడు. చివరగా ఓడిపోయింది మాత్రం శ్రీరాముని చేతుల్లోనే. రామరావణ యుద్ధంలో శ్రీరాముడు రావణుణ్ణి వధించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.